Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం. Kanya Rasi జనరల్లీ మనకి ప్రారబ్ధ కర్మాని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది, సిక్స్త్ హౌస్ కాబట్టి.
ఓకే.
సో వీళ్ళ life goal and life purpose మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అంటే కాన్స్టెంట్ డీలింగ్ విత్ డెట్స్ అవ్వచ్చు, డెట్స్ ఇన్ the sense అప్పులు, లిటిగేషన్స్, లేకపోతే డిసీసెస్, లేకపోతే సర్వీస్, వేరే వాళ్ళకి సర్వీస్ చేయడము, ఈ సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ సెట్తో ఉండడము Kanya Rasi వాళ్ళ మెయిన్ థీమ్ అనమాట.
ఓకే. ఓకే.
కన్యా లగ్నం, Kanya Rasi.
ఓకే.
వీళ్ళకి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఎక్కడ వస్తుంది అంటే స్పౌస్ దగ్గర బిగ్గెస్ట్ ఛాలెంజ్ వస్తుంది. అంటే వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు.
ఓకే.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సో సప్తమ స్థానం వీళ్ళకి మీనరాశి అవుతుంది కాబట్టి కాన్స్టెంట్గా వీళ్ళు ఏంటంటే మ్యారేజ్కి సంబంధించి, రిలేషన్షిప్ విత్ స్పౌస్కి సంబంధించి కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట వీళ్ళకి.
ఓకే.
అంటే ఒకవేళ మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా కూడా చాలా ఆలోచించి కొన్నిసార్లు లేట్ మ్యారేజెస్ జరిగే ఛాన్సెస్ కూడా వీళ్ళకి మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఒకానొక స్టేజ్లో వీళ్ళకు ఉండే అనలిటికల్ మైండ్ సెట్, ఎందుకంటే కన్యా లగ్నం వాళ్ళు స్వతహాగా చాలా logical and analytical mind set ఉంటుంది, కొద్దిపాటిగా క్రిటికల్ ఉంటారు, ఎదుటి వాళ్ళని విమర్శించే గుణం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది అండ్ వాళ్ళకి వాళ్ళే విమర్శకులు అనమాట.
అవును.
సో ఈ విమర్శించే గుణం ఉండడం వల్ల వీళ్ళు స్పౌస్ దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా క్రిటికల్ అయిపోవడము, స్పౌస్ దగ్గరికి వచ్చేసరికి కొద్దిగా కన్ఫ్యూజన్ ఏర్పడము అండ్ స్పౌస్ కూడా ఎలాంటి వాళ్ళంటే ఒక మాయలో ఉండే స్పౌస్ ఉంటూ ఉంటారు అనమాట.
ఓకే.
ఎందుకంటే జనరల్గా మీనరాశి వాళ్ళు ఒక మాయలో ఉంటారు, ఒక ఫ్యాంటసీ వరల్డ్లో ఉంటారు, చాలా ఐసోలేషన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే స్పౌజ్ ఉన్నా లేకున్నా నాకు పెద్దగా డిఫరెన్స్ ఏం కనబడట్లేదు, నేను ఒంటరిగా అయినా ఉండగలుగుతాను అనే ఒక మైండ్ సెట్కి వచ్చేస్తారు. వీళ్ళకి ఎందుకు కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది మ్యారేజ్కి సంబంధించి స్పౌస్తో రిలేషన్షిప్ ఎందుకు అని అంటే, బేసికలీ వీళ్ళ నేచర్ ఏంటి అంటే వీళ్ళకి ఒక వెల్దీ స్పౌజ్ రావాలి, స్పౌజ్ వల్ల నేను బాగా స్థిరపడాలి, నాకు స్పౌజ్ చాలా వాల్యూస్ తీసుకురావాలి రిలేషన్షిప్లోకి అని చెప్పి వీళ్ళు అనుకుంటారు అనమాట.
ఓకే.
ఎందువల్ల అంటే సెకండ్ హౌస్ తులారాశి అవుతుంది. కన్యా లగ్నం నుంచి చూసుకుంటే సెకండ్ హౌస్ తులారాశి అవుతుంది కాబట్టి ఆ వాల్యూ సిస్టమ్ ఒక ఇంటలెక్చువల్ స్పౌజ్ రావాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళకి అలాంటి స్పౌజ్ రారనమాట.
ఓకే.
ఈ వచ్చే స్పౌజ్ ఎలా ఉంటారంటే మీనరాశి నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఫ్యాంటసీ వరల్డ్లో ఉండడము, రిలేషన్షిప్కి కొద్దిగా దూరం ఉండడము, ఎస్కేపిజం, ఒక రకమైన ఐసోలేషన్ ప్రిఫర్ చేయడం, ఇవన్నీ జరిగి ఒక టార్చర్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట.
ఓకే.
అండ్ డ్యువల్ సైన్స్ మనం మిథున్ రాశి చెప్పుకున్నప్పుడు కూడా నేను చెప్పాను కదా, డ్యువల్ సైన్స్కి సప్తమ స్థానం బాధక అయిపోతుంది. సో కన్యా రాశి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే స్పౌజ్ చాలా ఆబ్స్టికల్స్ క్రియేట్ చేస్తున్నారు, రోడ్ బ్లాక్స్ క్రియేట్ చేస్తున్నారు, నన్ను ఎదగనివ్వట్లేదు అని ఒక మైండ్ సెట్ ఉంటుంది. అండ్ లాజికల్ మైండ్ సెట్కి ఇమోషనల్ మైండ్ సెట్ కూడా కొద్దిపాటిగా డిఫరెన్సెస్ క్రియేట్ చేస్తుంది కాబట్టి అక్కడ కూడా కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బెన్సెస్ వస్తాయి.
అవునవును.
కిడ్స్తో వచ్చేసరికి ఏంటంటే పిల్లల దగ్గరికి పంచమ స్థానం మకర రాశి అయిపోతుంది కాబట్టి పిల్లలతో వీళ్ళ రిలేషన్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే ఎలా అంటే time to time 9 to 5 ఈ వర్క్ చేయాలి అంటే ఆ వర్క్ కంప్లీట్ అయిపోవాలి అన్నంత స్ట్రిక్ట్గా ఉంటారనమాట. పిల్లలకి చాలా మంచి వాల్యూ సిస్టమ్ని వీళ్ళు ఇన్స్టిల్ చేస్తారు. కన్యారాశి వాళ్ళు లాజికల్ మైండ్ సెట్ తోటి ఉంటారు, ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఉంటారు కాబట్టి ఇక్కడ పిల్లల్లో కూడా మనకు ఆ మైండ్ సెట్ మనకి కనబడుతూ ఉంటుంది అనమాట కన్యారాశి వాళ్ళకి.
ఓకే.
షష్టమ స్థానము కుంభరాశి అవుతుంది కాబట్టి వీళ్ళు లార్జ్ ఆర్గనైజేషన్స్కి సర్వీస్ చేయడము ఇలాంటివన్నీ మైండ్ సెట్స్ ఉండడం వల్ల కొద్దిపాటిగా ఫ్యామిలీకి కొంచెము దూరం ఉండడము, service to humanity service to God అని ఎక్కువ బిలీవ్ చేయడము, ఫ్రీగా సర్వీసెస్ చేయడము ఇలాంటివి అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ అష్టమ స్థానానికి వచ్చేసరికి వీళ్ళ ఇండివిజువాలిటీ మొత్తం కూడా ఎక్కడ కనిపిస్తూ ఉంటుందంటే ఏదైనా తాంత్రిక్ ప్రాక్టీసెస్ నేర్చుకోవడము, అకల్ట్ సబ్జెక్ట్స్ నేర్చుకోవడము, వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టడము, లేకపోతే సడన్గా ఫ్రీక్వెంట్ యాక్సిడెంట్స్ జరగడము, అది కూడా హెడ్ ఇంజురీస్ జరగడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ కన్యారాశి వాళ్ళకి కన్యా లగ్నం వాళ్ళకి మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
వీళ్ళకి బేసికలీ ఏంటంటే శత్రువులు వీళ్ళకి ఎవరో కాదు, వీళ్ళే వీళ్ళ ఓన్ ఎనిమీస్ అన్నట్టు ఉంటారనమాట కన్యారాశి వాళ్ళు బేసికలీ.
ఓకే.
అండ్ వీళ్ళకి యంగర్ సిబ్లింగ్స్ రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
మదర్ వీళ్ళ లైఫ్లో ఒక గైడెన్స్ లాగా ఉంటారు, ఒక గురువు స్థానంలో ఉండి మదర్ గైడెన్స్ ఇస్తూ ఉంటారు. కానీ కన్యా లగ్నం కన్యారాశి వాళ్ళ నేచర్ ఎట్లా ఉంటదంటే వాళ్ళు గైడెన్స్ని పెద్దగా ఇంట్రెస్టింగ్గా తీసుకోరనమాట. మదర్కి ఏం తెలీదు, మదర్ ఇచ్చే గైడెన్స్ కరెక్ట్ కాదు, మదర్ వల్ల నేను ఎదగట్లేదు లైఫ్లో అని చెప్పేసి ఒక మైండ్ సెట్ వీళ్ళు స్థిరపరిచేసుకుంటారనమాట వీళ్ళు. అండ్ వీళ్ళకి ఇమోషనల్ సపోర్ట్ మొత్తం కూడా లార్జ్ ఆర్గనైజేషన్స్, లార్జ్ నెట్వర్క్స్ అక్కడ నుంచి వీళ్ళకి ఇమోషనల్ సపోర్ట్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
And at the same time వీళ్ళకి గురువులు కూడా ఒక తాంత్రిక్ ప్రాక్టీసెస్కి కానీ ఒక సాత్వికమైన సైడ్ వెళ్ళడానికైనా సరే వీళ్ళకి మళ్ళీ నెట్వర్క్ సర్కిల్ నుంచి దొరికే గురువులే ఉంటారనమాట.
ఓకే.
వీళ్ళు ఒక్కసారి గురువుని కనుక ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తే వీళ్ళ లైఫ్ చాలా సాఫీగా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కిడ్స్కి సంబంధించి కూడా వీళ్ళు కొద్దిపాటిగా కేర్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిఫ్త్ హౌస్ సాటర్న్ రూల్ చేస్తుంది కాబట్టి ఒకనొక స్టేజ్ వచ్చిన తర్వాత కిడ్స్తో కొద్దిపాటిగా ఇమోషనల్ డిస్టెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల వీళ్ళకి ముందు నుంచే కొద్ది వాల్యూ సిస్టమ్స్ అనేవి వీళ్ళు ఇన్స్టిల్ చేయాలి. స్పౌస్తో ఎట్లాగో కొద్దిగా రిలేషన్షిప్ డిస్టెంట్గా ఉంటుంది కాబట్టి అదర్ రిలేషన్షిప్స్ పైన కొద్దిగా ఫోకస్ పెట్టుకోవాలి. అండ్ ఫాదర్తో కూడా కొద్దిపాటిగా రిలేషన్షిప్లో కొంచెం ఫ్లక్చుయేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట Kanya Rasi వాళ్ళకి. కొన్నిసార్లు ఫాదర్ ఫిగర్స్ లైఫ్లో ఉండకపోవచ్చు, యాబ్సెన్స్ అయి ఉండొచ్చు. సో అందువల్లే వీళ్ళు ట్రావెలింగ్లో వెళ్ళినా లేకపోతే నెట్వర్క్ సర్కిల్లో ఉన్న ఒక గురు ఫిగర్ని వాళ్ళు కనుక పట్టుకుంటే ఆ గురు గైడెన్స్ వల్ల వీళ్ళు ముందుకు వెళ్ళడానికి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది.
ఓకే. మరి ఈ కన్య రాశి లేదా కన్యా లగ్నం వారికి పరిహారాలు వివరించండి.
వీళ్ళు Kanya Rasi వాళ్ళు ఫ్రీక్వెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీశైల మల్లికార్జున స్వామి టెంపుల్ కన్యారాశితో కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి పెద్దగా మనం నార్త్ సైడ్ వెళ్ళాలి లేకపోతే కంప్లీట్ సౌత్ వెళ్ళాలి అన్నట్టు కాకుండా ఫ్రీక్వెంట్గా మనము వెళ్ళే టెంపుల్ కాబట్టి వీలైనన్ని సార్లు మల్లికార్జున స్వామి టెంపుల్ విజిట్ చేసుకోవడం వల్ల వీళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
And at the same time ఎవరైనా హీలింగ్ సైడ్ ఉంటే గనక హర్బ్స్ ఇంట్లో కావాల్సిన హర్బ్స్ గ్రో చేసుకోవడము, ఫ్రీక్వెంట్గా బుధుడికి అభిషేకాలు చేసుకోవడము, బుధ గ్రహానికి అభిషేకాలు చేసుకోవడము, గ్రీనరీ ఉన్న ప్లేసెస్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడము, ఎవరిని క్రిటిసైజ్ చేయకుండా ఉండడము.
ఓకే.
అండ్ హోమాల దగ్గరకు వచ్చేసరికి శివపార్వతులకి రెగ్యులర్గా హోమ అభిషేకాలు చేయించుకోవడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
సింహరాశి వాళ్ళు ఇయర్లో ఒక్కసారైనా సరే వైద్యనాథ్ అనే టెంపుల్కి వెళ్ళాలి. వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఉంటుంది.
ఓకే.
ఆ టెంపుల్కి విజిట్ చేస్తే వీళ్ళకి ఉన్న హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, మెంటల్ స్ట్రెస్సెస్ అవ్వచ్చు, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అవన్నీ రెజల్యూషన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. The best remedy సింహరాశి వాళ్ళకి, అన్ని రాశుల వాళ్ళకి, సింహరాశికి అండ్ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటి ప్లస్ పాయింట్ అంటే వీళ్ళ గ్రహ దేవతలు ఆల్రెడీ మనకి ఆకాశంలో కనిపిస్తూనే ఉంటారు.
ఓకే. ఓకే.
రవి మనకి ఉదయం లేవగానే రవి దర్శనంతోనే మనం లేస్తూ ఉంటాం, నిద్ర లేస్తాము.
అవునవునవును అవును.
అండ్ ఈవినింగ్ అవ్వగానే చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు కాబట్టి ద్వాదశ రాశుల్లో సింహరాశి, కర్కటక రాశి వాళ్ళు బ్లెస్డ్ అన్నమాట.
అవును.
సో వీళ్ళు ఏంటంటే ఉదయం లేవగానే సూర్యుడికి ఒక నమస్కారం పెట్టుకొని ఆదిత్య హృదయం పఠనం చేయడం వల్ల వీళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. ఆదివారం ఉపవాసం చేయడము, ఒకవేళ ఎవరికైనా నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే కనుక నాన్ వెజ్ స్కిప్ చేయడము సండేస్ ఎస్పెషల్లీ.
ఓకే. ఓకే.
భాను సప్తమి అనే కొన్ని స్పెసిఫిక్ డేస్ వస్తూ ఉంటాయి. సప్తమి తిథి ఆదివారం కలిసి వచ్చినప్పుడు భాను సప్తమి జరుగుతుంది కాబట్టి ఆ భాను సప్తమి టైంలో కూడా రవికి మంచి అభిషేకాలు చేయించుకోవడము, నవగ్రహాలలో ఇలాంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది.
అవునవునవును అవును.
సింహరాశి వాళ్ళకి చెప్పవలసిన మెయిన్ ఇంపార్టెంట్ రెమెడీ ఏంటి అంటే ఫాదర్ని, ఫాదర్ ఫిగర్స్ని అండ్ గురువులని చాలా రెస్పెక్ట్ చేయాలి. అది రెస్పెక్ట్ ఎందుకంటే రవి మనకి ఫాదర్కి సంబంధించిన గ్రహంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఆ రిలేషన్షిప్ ఫాదర్తో బెటర్ అవ్వడానికి రవికి అర్ఘం ఇవ్వడం కూడా మనం చెప్పదగిన రెమెడీ అన్నమాట.
ఓకే.